Hi friends, welcome to V S Creative Ideas. ఈరోజు బ్లౌజ్కి మనం piping రెడీమేడ్ స్టైల్లో సన్నగా ఎలా వేయాలో చూద్దామండి. అయితే రెడీమేడ్ వాటికి వేసేటప్పుడు ఇలాగా హాఫ్ పట్టు క్లాత్ కానీ వాళ్ళు పాలిస్టర్ క్లాత్ లాంటివి కానీ యూస్ చేస్తారనమాట. అందువల్ల అది సన్నగా వస్తుంది. నార్మల్గా మనం గోల్డ్ కలర్ క్లాత్ కానీ సిల్వర్ కలర్ క్లాత్ కానీ సిమ్మర్ క్లాత్ తీసుకుంటాం కదా, ఆ క్లాత్ అనేది స్టిఫ్గా ఉండడం వల్ల కొద్దిగా లావు వచ్చినట్టుగా అనిపిస్తుంది అనమాట. నేను హాఫ్ పట్టు క్లాత్ అయితే తీసుకుని క్రాస్ పీస్లు అయితే కట్ చేసుకుని ఇలా జాయింట్ అయితే చేసేసుకున్నానండి. ఎల్ షేప్లో పెట్టి జాయింట్ అయితే చేసేసాను. ఇలాగ హాఫ్ పట్టు కానీ మనము పాలిస్టర్ క్లాత్లు కానీ తీసుకోవడం వల్ల అవి పలుచగా ఉంటాయి కాబట్టి piping అనేది సన్నగా కనబడుతుంది అనమాట. ఇక్కడ నేనైతే ట్వెల్వ్ నెంబర్ piping thread అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఈ క్లాత్స్ మనం జాయింట్ చేసేసుకున్నాం కదా, ఇప్పుడు piping థ్రెడ్ని ఈ క్లాత్కి ఈ క్లాత్ పైన పెట్టేసి ఈ క్లాత్ని ఇలాగా పావించి ఉండేలాగా ఫోల్డ్ చేసుకుని piping thread పక్కనే స్టిచ్ వేసుకుంటూ రావాలండి. ఇలాగా ఇలాంటి క్లాత్లతో వేసినట్టయితే piping చాలా సన్నగా వస్తుందండి, నీట్గా కూడా ఉంటుంది ఫినిషింగ్. ఇలా మనం క్లాత్ కూడా మనకి ఎంతైతే piping కావాలో అంతవరకు కూడా రెడీ చేసేసుకోవాలి. ఇక్కడ మనం జాయిన్ చేసిన స్టిచెస్ ఉంటాయి కదా, ఆ స్టిచెస్ని ఇలాగ ఓపెన్ చేసుకుని piping అనేది స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా మొత్తం piping thread పక్కనే స్టిచ్ అనేది పడే విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఇలా మనం థ్రెడ్ సన్నగా తీసుకున్నట్టయితే నార్మల్ పాదంతో కూడా చాలా ఈజీగా వేసేయచ్చండి. ఈ విధంగా piping రెడీ చేసేసుకున్న తర్వాత మన క్లాత్ మొత్తం వెడల్పు వచ్చేసి వన్ ఇంచు ఉండే విధంగా కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం దీన్ని బ్లౌజ్కి అయితే జాయిన్ చేసుకుందాం. ముందు బ్లౌజ్కి front part, back part, shoulders అయితే జాయిన్ చేసేసానండి. ఈ విధంగా జాయిన్ చేసేసిన తర్వాత ఇప్పుడు మనం హుక్స్ పట్టి కాజా పట్టి లెవెల్గా ఉన్నాయో లేదో చూసుకోవాలి. ఇప్పుడు మీకు చెయ్యి వీలు ఎటువైపు ఉంటే అటువైపు నుంచి piping అయితే జాయిన్ చేసుకోండి. నేనైతే లెఫ్ట్ సైడ్ నుంచే జాయిన్ చేస్తాను ఎప్పుడూను. ఇప్పుడు మనం piping జాయిన్ చేసిన క్లాత్ ఫోల్డింగ్ ఉంటుంది కదా, ఆ ఫోల్డింగ్ వచ్చేసి బ్లౌజ్ ఒరిజినల్ బ్లౌజ్ వైపు ఉండేలా పెట్టుకోవాలండి. బ్లౌజ్ ఒరిజినల్ మన వైపు ఉండేలా పెట్టుకుని అలాగే piping క్లాత్ కూడా నీట్గా ఫినిషింగ్ ఉన్న వైపు పై వైపుకి వచ్చే విధంగా పెట్టుకుని పాదం వెడల్పు ఖర్చు ఉండేలాగా piping thread పక్కనే స్టిచ్ చేసుకుంటూ రావాలండి. వీడియోలో చూస్తున్నారు కదా, అదేవిధంగా మనకి కింద ఖర్చు అనేది పాదం వెడల్పు అయితే ఉండాలి. అలాగే స్టిచ్ అనేది piping thread పక్కనే పడాలన్నమాట. అటు ఇటు అయితే స్టిచ్ వెళ్ళిపోకుండా piping పక్కనే స్టిచ్ వచ్చే విధంగా స్టిచ్ చేసుకోవాలి. మనకి రౌండ్ షేప్ ఏ విధంగా అయితే ఉందో, నెక్ షేప్ ఏ విధంగా అయితే ఉందో అదే విధంగా స్టిచ్ చేసుకుంటూ రావాలి. అలాగే piping క్లాత్ని కొంచెం లాగినట్టుగా పట్టుకోవాలండి. అప్పుడే మనకి భుజాలు జారిపోకుండా నీట్గా piping అయితే వస్తుంది. ఈ విధంగా మొత్తం అంతా కూడా piping అయితే జాయిన్ చేసేసుకోవాలి. అలాగే లాస్ట్లో వచ్చేసి ఒక హాఫ్ ఇంచు క్లాత్ అనేది ఇలా లోపలికి ఫోల్డింగ్ చేసేసుకోవాలి. స్టార్టింగ్లో కూడా ఇదే విధంగా ఫోల్డ్ చేసుకున్నాం కదా, లాస్ట్కి వచ్చేసరికి ఇదే విధంగా ఫోల్డ్ చేసేసుకుని లోపలికి పెట్టి స్టిచ్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనకి నెక్ రౌండ్ షేప్ ఉన్న చోట చిన్న చిన్న కట్స్ ఇచ్చుకుంటే నెక్ షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇప్పుడు మనం క్లాత్ని ఇలాగ రాంగ్ సైడ్ తిప్పేసుకుని ఈ మనం piping క్లాత్ ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, ఇలా డబుల్ ఫోల్డ్ చేసుకుని చివరికి ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలండి. ఇలా స్టిచ్ వేసేసేటప్పుడు మనం క్లాత్ అనేది అసలు ముడతలు రాకుండా చూసుకోవాలి. నెక్ షేప్ పర్ఫెక్ట్గా వచ్చే విధంగా మనం అలవాటైతే చాలా ఈజీగానే వచ్చేస్తుందండి. స్టార్టింగ్లో ఏది కూడా అందరికీ ఈజీగా రాదు కదా, ఫస్ట్ ఒకసారి ట్రై చేస్తే ఖచ్చితంగా డెఫినెట్గా అయితే ఈజీగా వేసేసుకోవచ్చు. చాలా ఈజీగా సింపుల్గా అయిపోతుందండి. త్రీ స్టిచ్చెస్తో piping అనేది స్టిచ్ చేసేసుకోవచ్చు. నార్మల్గా అంచు ఒక సైడ్ కుట్టి మళ్ళీ తర్వాత స్టిచ్ చేసుకుంటాం కదా, అలా కాకుండా మనకి కొంచెం టైం అనేది సేవ్ అవుతుంది అనమాట. మనం స్టిచ్ చేసేటప్పుడు ఇలా క్లాత్ని డబుల్ ఫోల్డ్ వేసి స్టిచ్ చేసేసుకున్నామంటే కనుక మనకి లోపల వైపు నుంచి కూడా ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. ఒకటే లెవెల్లో ఫోల్డింగ్ అనేది వస్తుందన్నమాట. చాలా నీట్గా వస్తుంది. ఈ విధంగా చివరి వరకు కూడా డబుల్ ఫోల్డ్ చేసేసుకుని స్టిచ్ వేసేసుకోవాలి. ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే చూసారు కదా, piping అనేది ఎంత సన్నగా వచ్చిందో, అలాగే ఫినిషింగ్ కూడా చాలా బాగా వస్తుందండి. చూసారు కదా, రైట్ సైడ్ piping అనేది ఎంత సన్నగా ఉందో. అలాగే రివర్స్ చేసి చూసినట్టయితే ఫినిషింగ్ ఫోల్డింగ్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా ఒకటే విధంగా ఉంటుందన్నమాట. మనం ఇక్కడ ఎక్స్ట్రా దారాలు ఏమన్నా ఉంటే కట్ చేసేసుకోవాలి. చూసారు కదా, చాలా నీట్గా అయితే వచ్చింది. రెడీమేడ్ స్టైల్లో piping వేయాలనుకున్నప్పుడు మనం ఇలాగ హాఫ్ పట్టు క్లాత్ కానీ పాలిస్టర్ క్లాత్లు కానీ తీసుకున్నామంటే పర్ఫెక్ట్గా వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.